తల్లిదండ్రులు ఎందుకు దేవుడు మాకు అన్యాయం చేశాడని ప్రశ్నించారు అందరినీ. అప్పుడు దేవుడు బట్టి దేవుడి జ్ఞానంతో ఆ అబ్బాయిని కొంచెం మంచిగా మార్చాడు. శ్రీనివాస్ అనమాట.
ఏ ఆత్మ నశించడం దేవుని చిత్తం కాదు. ఏ పాపి తన పాపంలోనే చనిపోయి పాతాళానికి వెళ్ళడం ఆయనకు ఇష్టం లేదు. పరలోక మార్గంలోకి అందరినీ చేర్చమని ప్రార్థిస్తున్నాను.
నడిపించారు నాయన. కొద్ది నిమిషాలు ఈ గ్రామస్తులతో మేము గడిపి పెద్దలను, ప్రజలను, పిల్లలను ప్రతి ఒక్కరిని మీ దయగల హస్తాలకు అప్పచెప్పుకొనుచు మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కొట్టించుకున్నాడు, కాళ్ళు చేతులలో శీలలు కొట్టించుకున్నాడు. అయినప్పటికీ కూడా ఆయన ప్రేమను చూపించినటువంటి దేవుడు, కనికరము చూపించినటువంటి దేవుడు, జాలి చూపించినటువంటి దేవుడు, ఆయన క్షమించేటటువంటి దేవుడు. ఆ క్షమించేటటువంటి దేవుణ్ణి మనము స్మరించుకుంటూ, అందుకే అంటున్నాడు, నువ్వు నమ్మితే రక్షింపబడతావు అంటున్నాడు, నమ్మకపోతే శిక్షించబడతావు అని అంటున్నాడు. అంటే
వందనాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఇందాక మన ఏలియా పాస్టర్ గారు చెప్పిన రీతిగా ఏలూరు పట్టణం నుండి చూశారు మీరు, ట్రాక్టర్ల మీద కూడా రావడం జరిగింది. మీ ఊరి దారి మీకు తెలుసు బాగా మాకంటే. మరి ఎంతో కష్టానికి నష్టానికి సంవత్సరం ఈ గ్రామంలో క్రిస్మస్ పండుగ కూడా జరిపించుకున్నారని విన్నాం. చాలా సంతోషం. మరి కొంతమంది మరి దేవుని విశ్వసించి, యేసు ప్రభుని విశ్వసించి మరి బాప్తీసాలు కూడా తీసుకున్నారని చెప్పి విన్నాం. చాలా సంతోషం. మరి మీ గ్రామంలో ఇంకా పైనటువంటి చాలా గ్రామాల్లో మరి మీ కోవకు చెందిన మరి
నా జనులైన వారెవరు నాశనమునకు పోవలదు. నా జనులైన వారెవరు నాశనమునకు పోవలదు. భారతదేశ ప్రజలెవరు ఉగ్రత బారిన పడవలదు. దీవించుము, దీవించుము భారతదేశాన్ని, రక్షించుము, రక్షించుము నా దేశ జనాంగాన్ని. నా జనులైన వారెవరు నాశనమునకు పోవలదు.
కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో
చిటి ప్యాకెట్ ఓపెన్ చేసి అట్లా చేసి వైట్ దానికి, అది వైట్ బాగా వచ్చింది.
యేసుని సన్నిధిలో
కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో, ఆనందం ఆనందమే నా యేసుని సన్నిధిలో.
పాపమంత పోయెను, రోగమంత పోయెను యేసుని రక్తములో. ఆనందం ఆనందమే ఈ సన్నిధిలో.
ఓకే, మరొకసారి ఇక్కడ రేగులపాడు గ్రామ ప్రజలందరికీ
దానికేసా వైట్?
మీరు నమస్తే చెప్తారా చెప్పరా? మీకు ఇంకేమైనా ఉందా? మీరు నమస్తే ఎలా చెప్తారండి? మీ భాషలో మీరేం చెప్తారు నమస్తే? మాలాంటి వాళ్ళు వస్తే మరి చెప్తలేదు మీరు.
70 సంవత్సరాల క్రితము ఇక్కడ ఈ ప్రాంతంలో, ఈ ఊర్లో ఎనిమిది కుటుంబాలు, అంటే ఎనిమిది ఇల్లులు ఉన్నాయని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఈ కొద్దిపాటి ప్రయాణం, 5 కిలోమీటర్ల ప్రయాణం ట్రాక్టర్లో రావడం బహు భయంకరంగా అనిపించింది మాకు. ఏమాత్రం కొద్దిగా ప్రతిదినము దేవుడు మిమ్మల్ని కాపాడుతున్న రీతిగా మమ్మల్ని కూడా కాపాడాడు. ఒకప్పుడు మాది కూడా మీలాంటి స్థితే, చిన్న స్థితే. కానీ మాకు దేవుడు యేసయ్య అనే దేవుడు ఉన్నాడు మాకు, మమ్మల్ని రక్షించి గారు ఉన్నారు, రతన్ రాజయ్య గారు, అలాగే ఇంకొక అంకుల్ ఉన్నారు మీసాలతో. ఆ అంకుల్ ఇంతకుముందు మీ మధ్య
నా రక్త సంబంధులు ఇంటను ప్రేమ పంచువారు, నేడు నాలో భాగమై ఉన్నవారు, నేడు నాలో భాగమై ఉన్నవారు. ఆరని అగ్నిలో వేదన పడుట నేనెట్లు భరించను? రేపు ఆరని అగ్నిలో వేదన పడుట నేనెట్లు భరించను? దీవించుము, దీవించుము భారతదేశాన్ని, రక్షించుము, రక్షించుము నా దేశ జనాంగాన్ని. నా జనులైన వారెవరు నాశనమునకు పోవలదు.
నాకున్న స్నేహితులు బాధలో ఆదరించువారు, నాకున్న స్నేహితులు బాధలో ఆదరించువారు, నేడు వెంటే ఆప్తులయ్యున్నవారు, నేడు వెంటే ఆప్తులయ్యున్నవారు, ఆ నరకములో ప్రలాపించుట నేనెట్లు సహించను, రేపు ఆ నరకములో ప్రలాపించుట నేనెట్లు సహించను. దీవించుము దీవించుము భారతదేశాన్ని, రక్షించుము నా దేశ జనాంగాన్ని. నా జనులైన వారెవరు నాశనమునకు పోవలదు.
నీతి సూర్యుడు నా ప్రాణనాథుడు, మరల రానయ్యున్నాడు నా కోసమే. నీతి సూర్యుడు నా ప్రాణనాథుడు, మరల రానయ్యున్నాడు మన కోసమే. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆనందమే, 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 ఆనందమే. నీతి సూర్యుడు నా ప్రాణనాథుడు, మరల రానయ్యున్నాడు నా కోసమే.
CSI Christ church సంఘ పక్షంగా మీకు అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. విశ్వవాణి పక్షంగా పనిచేస్తున్నటువంటి శశిభూషణ్ గారు, వారితో ఉన్నటువంటి పాస్టర్లందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అమోఘమైనటువంటి పరిచర్య మీరు చేస్తూ మమ్మల్ని కూడా పాలిభాగస్తులుగా మీరు చేసిన విధానం బట్టి మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒంటరిగా ఉండొద్దని చెప్పారా? ఒకదాని అక్కడికి వెళ్ళా.
యేసు క్రీస్తు మన ప్రభు, అందరికీ ప్రభు ఆయన. లోకాన్ని ప్రేమించినటువంటి దేవుడు, ప్రేమస్వరూపైనటువంటి దేవుడు, లోక పాపాలు మోసుకుపోవటానికి వచ్చినటువంటి గొర్రె పిల్లగా ఆయనకు పేరు పెట్టబడింది.
పక్క రెడ్లు మీరు అయితే. మీ పేరేంటి మీరు? ఇంత పెద్ద మేము చెల్లెమ్మని పిలవాలి మేము. చెల్లెమ్మ అన్నయ్య పిలుస్తారండి నన్ను.
సరదాగా పిలవండి అండి ఒకసారి.
చెల్లెమ్మ. ఈవిడ చెల్లెమ్మ అంటే అందరికీ.
ఎంతమంది అన్నయ్యలో మీకు.
అదే కదండి, నేను అన్నయ్య ఈవిడికి.
చాలా చిన్న అన్నయ్య.
మరి అందరికి ఒకే ఇంటి పేరు, ఇంక ఇంటి పేరు పెళ్లి చేసుకుంటారు అంతే కదా? అంతేనా?
వేరింటి వాళ్ళకి చేసుకుంటారు.
నా డౌట్ వచ్చింది, మరి నన్నేం చేయమంటారు?
ఆవిడ పేరు చెల్లెమ్మ అంట.
చెల్లెమ్మ, ఆవిడ పేరు చెల్లెమ్మ.
చెల్లమ్మ.
ఆహా కాదు, ఇప్పుడు పాస్టర్ గారు కూడా చెల్లెమ్మనే పిలుస్తున్నారు.
ఓకే చెల్లమ్మ.
ఆనందం పరమానందం పరిశుద్ధులందరితో అంబరాన్ని తాకే సంబరాలలో. ఆనందం పరమానందం పరిశుద్ధులందరితో అంబరాన్ని తాకే సంబరాలలో. కష్టాలు కన్నీరంతా తుడువబడు, నారాజు రాకతోనే వీడిపోవును. కష్టాలు కన్నీరంతా తుడువబడు, నారాజు రాకతోనే వీడిపోవును. హల్లెలూయా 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 హల్లెలూయా. ఆనందమే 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 ఆనందమే.
కదా మరి నాకైతే కనిపిస్తారు. మీ తల్లిదండ్రులు
నీతి సూర్యుడు నా ప్రాణనాథుడు మరల రానయ్యున్నాడు నా కోసమే.
యేసు యేసు అన్ని కదా.
నీతి సూర్యుడు నా ప్రాణనాథుడు మరల రానయ్యున్నాడు నా కోసమే.
వాళ్ళు చేస్తుంది, వాళ్ళు
మన్నే తీసి చక్కనైన నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేసావా. ఓ బలే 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 ఓ దేవా, మన్నే తీసి చక్కనైన నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేసావా. ఓ బలే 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 బలే. అంతే. మళ్ళీ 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 అదే చెప్పాలి. ఓ దేవా, మన్నే తీసి చక్కనైన నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేసావా. చేస్తారా మీరు కూడా? ఓకే. మన్నే తీసి చక్కనైన నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేసావా. ఓ బలే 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 ఓ దేవా, మన్నే తీసి చక్కనైన నిన్నే ముచ్చటగా నన్నే చేశావా. ఓ భలే భలే భలే, నీ రూపం నాకిచ్చుటే గొప్పగా ఉన్నదయా, జీవాత్మ నాలో నింపగనే జీవిగా నైతినయా.
జరుగు, సూరు తగులుతుంది నాకు.
నీ రూపం నాకిచ్చుటే గొప్పగా ఉన్నదయా, జీవాత్మ నాలో నింపగనే జీవిగా నైతినయా.
వెరీ గుడ్, వెరీ గుడ్, సూపర్ చేస్తున్నారు రా.
భలే భలే భలేగా, భలే భలే భలేగా, భలే భలే భలేగా చేశావు.
పనిగా చేసా.
భలే భలే భలేగా, భలే భలే భలేగా, హల్లెలూయా నీకే చేశాను. భలే భలే భలేగా, భలే భలే భలేగా, భలే భలే భలేగా చేశావు. భలే భలే భలేగా, భలే భలే భలేగా, హల్లెలూయా నీకే చేశాను. ఓ దేవా మన్నే తీసి చక్కనైన నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేశావా. ఓ భలే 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 భలే, ఓ దేవా మన్నే తీసి చక్కనైన నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేశావా. నీ రూపం నాకిచ్చుటై గొప్పగా ఉన్నదయా, జీవాత్మ నాలో నింపగనే జీవిగా నైతినయా. నీ రూపం నాకిచ్చుటై గొప్పగా ఉన్నదయా, జీవాత్మ నాలో నింపగనే జీవిగా నైతినయా. భలే భలే భలేగా, భలే భలే భలేగా, భలే భలే భలేగా చేశావు. భలే భలే భలేగా, భలే భలే భలేగా, హల్లెలూయా నీకే చేస్తాను. భలే భలే భలేగా, భలే భలే భలేగా, భలే భలే భలేగా చేశావు. భలే భలే భలేగా, భలే భలే భలేగా, హల్లెలూయా నీకే చేస్తాను. వెరీ గుడ్, భలే చేశారు మీరు అందరూ.
AK-47 gun అయితే నాకేంటిలే, ఏ ఫైరింగ్ లైఫ్లోని బుల్లెట్ అయితే AK-47 gun అయితే నాకేంటిలే, ఏ ఫైరింగ్ లైఫ్లోని బుల్లెట్ అయితే లా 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 లా. ఏ బాణం గురిపెట్టుచు సాతాను ఎదురొచ్చిన నా ప్రాణం తీయాలని కన్నాగా పట్టిన. ఏ బాణం గురిపెట్టుచు సాతాను ఎదురొచ్చిన నా ప్రాణం తీయాలని కన్నాగా పండినా.
లేదు దిగులు లేదు మా ఇళ్ళలో, యేసయ్య తోడుండగా.
భయం లేదు దిగులు లేదు మా ఇళ్ళలో, యేసయ్య కలిసుండగా. భయం లేదు దిగులు లేదు ఏ వేళల్లో, యేసయ్య తోడుండగా. భయం లేదు దిగులు లేదు మా ఇళ్ళలో, యేసయ్య కలిసుండగా. లా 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 లా. లా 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 లా.
నీతి సూర్యుడు నా ప్రాణనాథుడు, మరల రానయ్యున్నాడు నా కోసమే. వంటి దేహము పోయి మహిమ రూపము దాల్చి యేసన్నతో నేనుండేదను. వంటి దేహము పోయి మహిమ రూపము దాల్చి యేసన్నతో నేనుండేదను. ఆ రోజే నీకు నాకు మహదానందం, ఆ రోజే నీకు నాకు నిత్యానందం, ఆ రోజే నీకు నాకు మహదానందం, ఆ రోజే నీకు నాకు నిత్యానందం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆనందమే, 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 ఆనందమే. నీతి సూర్యుడు నా ప్రాణనాథుడు, మరల రానయ్యున్నాడు నా కోసమే.